హాయ్ ఫ్రెండ్స్, రీసెంట్గా రీ రిలీజ్ అయిన మనం మూవీ గురించి నాగార్జున గారు ఒక విషయాన్ని షేర్ చేసుకున్నారు. మనం మూవీ విషయంలో ఆ బాధ ఎప్పటికీ ఉంటుంది అని చెప్పేసి అక్కినేని నాగార్జున గారు చెప్పారు ఓ ఇంటర్వ్యూలో. అక్కినేని హీరోలంతా కలిసి నటించిన చిత్రం మనం 2014 మే 23న ప్రేక్షకుల ముందుకు వచ్చింది. 10 ఏళ్లు పూర్తయిన సందర్భంగా ఈ మూవీని మళ్ళీ రీ రిలీజ్ కూడా చేశారు. అదే టైంలో నాగార్జున గారు సోషల్ మీడియాలో ఓ వీడియోనైతే షేర్ చేసుకున్నారు. అప్పటి జ్ఞాపకాలను మళ్ళీ రికలెక్ట్ చేసుకున్నారు. మా కుటుంబానికి ఈ మూవీ ఎంతో ప్రత్యేకం. నాన్నగారి ఆఖరి చిత్రం ఇది. ఎలాగైనా ఈ మూవీ క్లాసిక్గా నిలవాలని అనుకునేవారాయన. టీం వర్క్తో అనుకున్నదే జరిగింది. డైరెక్టర్ విక్రమ్ కే కుమార్ గారు, మ్యూజిక్ డైరెక్టర్ అనూప్ రూబెన్స్, ఇలా ఈ చిత్రానికి పనిచేసిన అందరికీ నా స్పెషల్ thanks. కాస్త ఇబ్బంది పడుతూనే నాన్నగారు సెట్స్కి వచ్చేవారు, మా అందరినీ నవ్వించేవారు. కానీ ఆయనకు పెద్ద స్క్రీన్పై ఈ చిత్రాన్ని చూపించలేకపోయాను అనే బాధ నాకు ఎప్పటికీ ఉంటుంది అని నాగార్జున గారు ఆయన బాధను వ్యక్తం చేశారు. డైరెక్టర్ విక్రమ్ సైతం ఆ మూవీలో జ్ఞాపకాలను నెమరవేసుకున్నారు. నాగేశ్వరరావు సార్కి స్క్రిప్ట్ వినిపించే టైంలో నా చేయి తగిలి టేబుల్పై ఉన్న గ్లాస్ కింద పడి పగిలిపోయింది. ఆ శబ్దానికి అక్కడ పనిచేసే కొందరు బాయ్స్ ఏం జరిగిందో అనుకుంటూ కంగారుగా వచ్చారు. డోర్ దగ్గర ఉన్నవారిని లోపలికి రావద్దని ఏఎన్ఆర్ గారు చెప్పారు. కథలో అంతగా లీనమయ్యారాయన. నేను స్టోరీ చెప్పడం పూర్తయ్యాక వాళ్ళు రూమ్ క్లీన్ చేశారు. ఆ క్షణాలు నేను ఎప్పటికీ మర్చిపోలేను అని ఆయన కూడా ఆయన జ్ఞాపకాలను నెమరవేసుకున్నారు.